నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడో మహాసభ సందర్భంగా షాపూర్ నగర్ శుభం హోటల్ దగ్గర జెండా ఆవిష్కరణ. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడో మహాసభల సందర్భంగా షాపూర్ నగర్ శుభం హోటల్ లేబర్ అడ్డా దగ్గర పార్టీ జెండాని సిపిఎం సూరారం డివిజన్ కార్యదర్శి పసుల అంజయ్య అధ్యక్షతన మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్ పాల్గొని జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ రేపటి నుండి ప్రగతి నగర్లో జరిగే పార్టీ జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని రేపు ఉదయం ప్రారంభ సభ ప్రగతి నగర్లో పుచ్చలపల్లి లీలా సుందరయ్య ఫంక్షన్ హాల్లో ఉదయం పది గంటలకి ప్రారంభమవుతాయని ప్రారంభ సభకి పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య, డీజీ నరసింహారావు పాలడుగు, భాస్కర్, పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పి సత్యం మరియు బాచుపల్లి మండల కార్యదర్శి నిజాంపేట్ కార్పొరేటర్ వెంకట్రామయ్య గారు పాల్గొంటున్నారని, ఇప్పటికే పార్టీ జిల్లా మహాసభలకి ఏర్పాట్లు పూర్తయ్యాయని ఈ మహాసభల ప్రారంభ సభకు
కూడా వాళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి స్కాలర్షిప్లు కానీ, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇండ్లు కానీ, ఎవరైతే భర్త చనిపోయినటువంటి వాళ్ళకి పెన్షన్లు కానీ, అట్లాగే ముసలితనం వచ్చినటువంటి వాళ్ళకి పెన్షన్లు కానీ.